రైట్, సీఎంతో సినీ పెద్దల భేటీపై మరిన్ని అప్డేట్స్ సత్యం అందిస్తారు. సత్యం, అసలు అజెండా ఏంటి?
ఇటీవల జరిగిన ఘటనకు సంబంధించి ఇప్పటికే ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన కీలక ప్రొడ్యూసర్లంతా కూడా ఇప్పటికే సీఎంతో భేటీ కావడానికి పోలీస్ టవర్స్ చేరుకున్నారు. అయితే ఈరోజు జరుగుతున్న సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు బెనిఫిట్ షోలకు సంబంధించి cm revanth reddy కూడా ఇటీవల అసెంబ్లీలో ప్రకటన చేశారు. ఇక ఇలాంటి బెనిఫిట్ షోలకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వదు అని అసెంబ్లీ వేదిక నుంచి సీఎం ప్రకటన చేయడంతో ఇప్పుడు జరుగుతున్న మీటింగ్లో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతారు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలంతా కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎలాంటి విజ్ఞప్తి చేయబోతున్నారు? ఇటీవల cm revanth reddy అసెంబ్లీలో ప్రకటన చేసిన నేపథ్యంలో ఇంకా భవిష్యత్తులో బెనిఫిట్ షోలు ఉంటాయా లేదా అనే ఒక అంశం ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. దీంతో పాటు సినిమా రిలీజ్ రోజు టికెట్లు పెంచుకోవడం, అంటే భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న సినిమాలకు సంబంధించి సినిమా రిలీజ్ అయ్యే ముందు సినిమాకు సంబంధించిన వారు ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసి మొదటి వారానికి సంబంధించి రేట్లు పెంచుకోవడాన్ని అనుమతిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తారు. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయిస్తూ ఒక జీవో ఇచ్చిన తర్వాత మొదటి వారానికి సంబంధించి సినిమా టికెట్ల రేట్లు పెంచుకునే అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుంది. ఈ అంశంపై కూడా రాష్ట్ర ప్రభుత్వంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో చర్చించే అవకాశం ఉంది. ఇక దీంతో పాటు ఇటీవల సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాటకు సంబంధించి పూర్తి ఘటనకు సంబంధించి ఏ విధంగా జరిగిన అంశాన్ని వివరించడానికి సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన నిర్మాతలతో పాటు చిక్కడపల్లి ఏసీపీ, సిఐ కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. వీరు వారు అటెండ్ అవుతున్న సమావేశం కావడంతో ఆ రోజు జరిగిన ఘటనకు సంబంధించి పూర్తి వీడియోని ఇప్పటికే పోలీసులు రిలీజ్ చేసిన నేపథ్యంలో ఆ రోజు ఏం జరిగింది, ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన అభ్యంతరాలు ఏమైనా ఉంటే కూడా చిక్కడపల్లి పోలీసులు పూర్తిగా ఆ రోజు జరిగిన ఘటనకు సంబంధించి కూడా వీడియోని నిర్మాతల మండలిని వీరందరికీ కూడా సీఎం సమక్షంలోనే సూచించే అవకాశం ఉంది. ఎక్కడ తప్పు జరిగింది, భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్న అంశంపై కూడా ఈరోజు జరిగే సమావేశంలో ఇదొక ఎజెండా ఉండబోతుంది. అయితే ఇప్పటి వరకు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన కీలక నిర్మాతలంతా కూడా రాష్ట్ర ప్రభుత్వంతో ఇప్పటివరకు ఎలాంటి చర్చలు జరపలేదు. చాలా అంశాలపై ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి ఇండస్ట్రీకి సంబంధించిన అనేక సమస్యలు ఉన్నాయి కాబట్టి వాటిపై కూడా చర్చించే అవకాశం ఉంది. ప్రధానంగా సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాటకు సంబంధించి ఆ రోజు జరిగిన ఘటన, ఆ తర్వాత జరిగిన పరిణామాలు నేరుగా అసెంబ్లీలో ఈ అంశంపై చర్చ రావడంతో దాన్ని పరిష్కరించే క్రమంలోనే సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు, ఈ నిర్మాతలంతా కూడా సీఎంతో భేటీ కావడానికి పోలీస్ టవర్స్ చేరుకున్నారు. ఈ భేటీలో భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బంది రాకుండా సినిమా ఇండస్ట్రీ నుంచి ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలి, ఒకవేళ హైదరాబాద్ వేదికగా భారీ సినిమాలు నిర్మించిన తర్వాత రిలీజ్ షోలు లేదంటే భారీ కార్యక్రమాలు నిర్వహించే ముందు రాష్ట్ర ప్రభుత్వానికి ముందుగా సమాచారం ఇవ్వాలి. ఒకవేళ పోలీసుల నుంచి అనుమతి తీసుకోవాలి. ఇటీవల జరిగిన సంధ్యా థియేటర్ ఘటనకు సంబంధించి పోలీసుల నుంచి అనుమతి తీసుకోలేదని పోలీసులు ఇప్పటి వరకు చెప్తూ వస్తున్నారు. కానీ ఆ సినిమాకు సంబంధించిన నిర్మాత లేదంటే ఆ సినిమాకు సంబంధించిన టీం మాత్రం తాము పోలీసులకు పర్మిషన్ కోరాము, కానీ అనుమతి ఇచ్చారా లేదంటే ఒక క్లారిటీ లేదు. కానీ భవిష్యత్తులో జరిగే కార్యక్రమాలకు సంబంధించి ముందస్తుగా సమాచారం ఇవ్వాలి, సమాచారం ఇచ్చిన తర్వాత కార్యక్రమం నిర్వహించుకోవాలి అనే అంశాన్ని పదే పదే ఈరోజు జరుగుతున్న మీటింగ్లో ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఒకటి, బెనిఫిట్ షోస్ ఉంటాయా ఉండయా, లేదంటే మొదటి వారంలో టికెట్ రేట్లు పెంచుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతిస్తుందా లేదా, ఒకవేళ హైదరాబాద్ వేదికగా నిర్వహిస్తున్న భారీ సమావేశం భారీ కార్యక్రమాలకు సంబంధించి హైదరాబాద్ ఇన్నర్ హైదరాబాద్లో నిర్వహించాలా లేదంటే అవుటర్ హైదరాబాద్లో నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతిస్తుందా, పోలీసులు అనుమతి ఇచ్చిన తర్వాతనే ఇలాంటి కార్యక్రమం నిర్వహించుకోవాలనే అంశాన్ని ప్రభుత్వం నుంచి ఒక క్లారిటీ వచ్చే అవకాశం. అంటే కేవలం సినిమాకు సంబంధించిన నిర్మాతలు, రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన నుంచి మంత్రులు, అదేవిధంగా cm revanth reddy హాజరవుతున్న సమావేశం కాబట్టి ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఇటీవల జరిగిన సంధ్యా థియేటర్ ఘటన జరగడానికి కారణాలు, భవిష్యత్తులో ఇలాంటి ఘటన జరగడానికి అవకాశం లేకుండా ఇటు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వారి నుంచి లేదంటే పోలీసుల నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉమ్మడిగా ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత, పర్మిషన్ ఇచ్చిన తర్వాతనే ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కూడా నిర్ణయం తీసుకోవాలనే అంశంపై ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఈ రోజు జరుగుతున్న సమావేశం సంబంధించి కేవలం సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనకు పరిమితం కాకుండా భవిష్యత్తులో ఈ సినిమా ఇండస్ట్రీతో రాష్ట్ర ప్రభుత్వానికి సహకారం ఏ విధంగా ఉండాలి, జరుగుతున్న కార్యక్రమాలు ఏ విధంగా నిర్వహించాలి, పోలీసుల సహకారం ఏ విధంగా ఉండాలి అంశంపై కూడా పూర్తిగా ఈ ఎజెండాలో ఒక నిర్ణయం వచ్చే అవకాశం ఉందని చెప్పొచ్చు. ఆ రోజు జరిగిన ఘటనకు సంబంధించి పూర్తి వీడియోను కూడా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన నిర్మాతల మండలికి లేదంటే ఈరోజు సమావేశానికి హాజరవుతున్న వారందరికీ కూడా ఆ రోజు సంబంధించిన వీడియోను పూర్తిగా వీరికి చూపించే అవకాశం ఉంది. ఎందుకంటే ఈరోజు చిక్కడపల్లి పిఎస్ సంబంధించిన సిఐ ఏసీపీ కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు కాబట్టి ఆ రోజు జరిగిన ఘటన పూర్తి వివరాలను సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వారికి ఈరోజు సమావేశంలో చూపించే అవకాశం ఉంది. భవిష్యత్తులో ఇలాంటి ఘటన జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, పోలీసులు ఎలాంటి నిబంధనలు ఇస్తున్న ఒక ఎజెండాను సినిమా ఇండస్ట్రీ ముందు పెట్టే అవకాశం ఉందని చెప్పొచ్చు.